చార్లెస్ సోబరాజ్ ఈయన గురించి చాలా మందికి తెలుసా ఉంటుంది తేహార్ జైలు మొత్తాన్ని తన గుప్పిట్లో ఎలా పెట్టుకున్నాడో అర్థం చేసుకోవాలంటే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అయ్యే బ్లాక్ వారెంట్ చూడాల్సిందే ఇది మాత్రమే కాదు బిల్ల రంగాల ఊరి నుంచి ఏకంగా ఒక జైలర్ తన పై అధికారి భార్యతో బహిరంగంగా ఎలా అక్రమందం పెట్టుకున్నాడో కూడా తెలుస్తుంది ఎన్నో జీవితాలు ఎన్నెన్నో మనస్తత్వాలు ఈ సిరీస్ చూస్తే మనిషి ఆలోచన క్రూరత్వం విధి కుటుంబం జైలు నేరాలు ఒకటేంటి ఒక చిన్న ప్రపంచాన్ని చూసినట్టే జైలర్ గా పనిచేసిన సునీల్ కుమార్ గుప్తా రాసిన బ్లాక్ వారెంట్ పుస్తకం ఆధారంగా ఈ వెబ్ సిరీస్ తీశారు బ్లాక్ వారెంట్ అంటే ఉరిశిక్ష మరో పేరు అంతేకాదు ఉరిశిక్ష ఖరారు చేసిన న్యాయమూర్తి తన ఫౌంటైన్ పెన్ నిబ్ని విరిచేస్తారు అక్కడి నుంచే కథ మొదలవుతుంది ఇక ఈ సిరీస్ మొత్తానికి చార్లెస్ సోబరాజ్ హైలైట్ ఎందుకంటే ఒక ఎస్పీ నలుగురు జైలర్లు సువిశాలమైన జైలును మెయింటైన్ చేస్తూ ఉంటారు చాలా తక్కువ మంది అధికారులు ఈ జైల్లో విధులు నిర్వహిస్తుంటారు సింపుల్ గా చెప్పాలంటే జైలులోనే ఈ అధికారులు నేరాలు చేశారన్నమాట ఇక్కడ చెప్పుకోవాల్సింది ముఖ్యంగా చార్లెస్ సోబరాజ్ గురించి ఇప్పుడు మనం చెప్పుకున్న రచయితకు అదే జైల్లో జైలర్ గా ఉద్యోగం ఇప్పించాడు చార్లెస్ సోబరాజ్ అదేంటి ప్రభుత్వ ఉద్యోగం కదా అనొచ్చు సునీల్ కుమార్ గుప్తా అంతకముందు రైల్వేలో జాబ్ చేశారు ఆ తర్వాత జైలర్ గా ఎంపికయ్యారు కానీ తీర అపాయింట్మెంట్ ఆర్డర్ తో వెళ్తే జైలు సూపరింటెండెంట్ గుప్తాను చూసి నవ్వుతారు ఇక్కడ కరుడు కట్టిన నేరస్తులుంటారు నువ్వు చాలా బలహీనంగా ఉన్నావు నువ్వు పనికిరావు పో అని బయటికి పంపేస్తాడు దీంతో ఆయనకు ఏడు పేరు తక్కువ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పేపర్స్ మీదే అంతా సాగేది పై అధికారులు ఉద్యోగం ఇచ్చిన జైలు అధికారి సునీల్ గుప్తాకు పై అధికారులు ఇంటర్వ్యూ ఇచ్చిన జాబ్ లేదంటారు కానీ ఉద్యోగం అతనికి అవసరం కుటుంబం ఆర్థిక కష్టాల్లో ఉంటుంది దీంతో ఆయన తిరిగి ఇంటికి వెళ్ళలేక పై అధికారిని అడిగే ధైర్యం లేక ఏడుపు మొహంతో నిలబడతాడు అప్పుడే ఓ వ్యక్తి వచ్చి పోస్ట్ ఇంగ్లీష్ లో నీకు ఉద్యోగం కావాలా అని ఇంగ్లీష్ లో అడుగుతాడు సునీల్ కుమార్ గుప్తా అవును సార్ అంటాడు సరే ఒక్క నిమిషం ఉండమని ఆ వ్యక్తి లోనికి వెళ్తాడు సరాసరి తిరిగి వచ్చి ఓ పేపర్ ని చేతిలో పెడతాడు అది చూసిన సునీల్ గుప్తా థ్యాంక్ యూ సార్ అంటాడు ఆ తర్వాత ఆ స్టైలిష్ వ్యక్తి లోపలికి వెళ్ళిపోతాడు ఆ పేపర్ చూసి ఆశ్చర్యపోయిన సునీల్ కుమార్ గుప్తా ఆ వ్యక్తి ఎవరని ఓ కానిస్టేబుల్ ని అడుగుతాడు అప్పుడు చెబుతాడు ఆ కానిస్టేబుల్ అతడే చార్లెస్ సోబరాజ్ అని అంతే ఆయన పేరు వినగానే గుప్తాకి ఉణుకు పుట్టిపోతుంది ఓ ఖైదీ పేరు మోసిన హంతకుడు తన ఉద్యోగానికి రెఫరెన్స్ ఇచ్చాడా అని అనుకుంటాడు అవును నిజంగానే తిహార్ జైలుకి చార్లెస్ సోబరాజ్ ఓ సూపర్ ఐటీ ఆయన చెప్పినట్లుగానే జైలు నడుస్తుంది జైలు సూపరింటెండెంట్ నుంచి ఖైదీల వరకు ఎవరైనా సరే చార్లెస్ సోబరాజ్ చెప్పినట్లు వినాల్సిందే ఎందుకంటే లంచాలు ఇస్తాడు కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు అయితే చార్లెస్ సోబరాజ్ గురించి మనకు చాలా తెలుసు ఓ పెద్ద క్రిమినల్ అని బికి హంతకుడని కాకపోతే చార్లెస్ చార్లస్ జైలు నుంచి తప్పించుకోవడంలో దిట్ట అది వాషింగ్టన్ లో ఉన్న భారీ సెక్యూరిటీగా ఉన్న ప్రెజనైనా సరే చార్లెస్ తలుచుకుంటే చిటికలా పారిపోతాడు కానీ అతనికి నుంచి బయటపడే చార్లెస్ సోబరాజ్ పిల్లిలా పోలీసులకు దొరికిపోతాడు అదే అతడి వీక్నెస్ గురుముఖ్ చార్లెస్ సోబరాజ్ పంతొమ్మిది నలభై నాలుగు ఏప్రిల్ ఆరున వియత్నాంలో పుట్టాడు తల్లి వియత్నాం కు చెందిన మహిళ తండ్రి భారతీయుడు చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోవడంతో దారి తప్పాడు తల్లి ఫ్రాన్స్ కు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది కొడుకును కూడా అక్కడికి తీసుకెళ్లిపోయింది కానీ మారుతండ్రి ప్రవర్తన తల్లి డబ్బులు ఇవ్వకపోవడంతో దొంగతనాలు చేసేవాడు దీంతో పోలీసులకు చిక్కి జైలు జీవితం కూడా గడిపాడు అది కూడా టీనేజ్ లోనే ఆ తర్వాత తను చిన్నప్పుడు పుట్టి పెరిగిన వియత్నాం వెళ్లాడు అయితే టూరిస్టులను దోచుకోవటం ఎత్తున స్టైల్ బ్యాంకాక్ ను హడలెత్తించేశాడు టూరిస్టులకు మాయమాటలు చెప్పేవాడు వారికి మత పదార్థాలు ఇచ్చి దోచుకునేవాడు పంతొమ్మిది వందల డెబ్బై లో డబ్బు కోసం హత్యలు కూడా మొదలు పెట్టాడు తనకు తనగా పరిచయం పెంచుకొని యువతలతో ఎంజాయ్ చేసేవాడు వాళ్ళు బికినీలో ఉన్నప్పుడే మత్తులోకి జరకోగానే దోచుకొని హత్య చేసేవాడు ఇలా పోలీసులు గుర్తించే లోపే బ్యాంకాక్ నుంచి పారిపోయాడు అయితే అమెరికా విదేశాంగ మంత్రి ఉన్న అశోక హోటల్లో హెన్రీ కిసెంజర్ ఉన్న సమయంలోనే చార్లెస్ సోబరాజ్ ఆ హోటల్లోకి వచ్చాడు పై అంతస్తులోకి దిగాడు అయితే ఢిల్లీలోని ఓ క్యాబరే డాన్సర్ కు పడిపోయాడు చార్లెస్ అతనికి ఆమె బాగా నచ్చింది వాస్తవానికి చార్లెస్ సోబరాజ్ చూడగానే చాలా ధనవంతుడిలా కనిపిస్తాడు పైగా ఇంగ్లీషు కాస్త హిందీ ఫ్రెంచ్ దాయ్ నేపాల్ కూడా వచ్చు తాను నేపాల్ రాజునని ఓ నగల వ్యాపారితో పరిచయం చేసుకున్నాడు తాను కోట్ల విలువైన డైమండ్స్ నగలు కొంటానని చెప్పాడు కొన్నింటిని చూపించిన ఆ వ్యాపారి మంచివి చూసి నా హోటల్ గది పంపండి ఎంపిక చేసుకుని మీకు డబ్బులు వెంటనే ఇస్తారని చార్లెస్ చెప్పాడు నిజమేనని నమ్మిన వ్యాపారి తన ఉద్యోగికి ఇరవై లక్షల విలువైన వజ్రాల నగలను పంతొమ్మిది డెబ్బై కోట్లనే ఇచ్చి పంపాడు అయితే హోటల్లోకి వెళ్లిన ఉద్యోగికి రాగానే కాఫీ ఇచ్చాడు చార్లెస్ ఆ ఉద్యోగి వద్దన్నాడు కానీ బలవంతంగా ఇచ్చాడు ఒకవేళ నువ్వు తాగకుంటే నన్ను అవమానిస్తున్నావంటూ మాట్లాడా అంత పెద్ద వ్యక్తి కాఫీ ఇచ్చి కుర్చీలో కూర్చోబెట్టడంతో ఆ ఉద్యోగి ఉబ్బి తబ్బిపోయిపోయాడు కానీ తాగిన కాసేపటికే మత్తులోకి జారుకున్నాడు ఆ వెంటనే నగలతో పారిపోయాడు చార్లెస్ శోభరాజ్ సరిగ్గా ఆ స్థానంలోనే అశోక హోటల్ మొత్తం భారీ సెక్యూరిటీతో ఉంది అయినా సరే పారిపోయాడు అయితే ఎంతసేపటికి తన ఉద్యోగి రాకపోవడంతో హోటల్ వచ్చాడు నగల వ్యాపారి హోటల్ గదికి తాళం వేసి ఉంది ఆ యజమాని హోటల్ సిబ్బందికి విషయం చెప్పగా డూప్లికేట్ తాళం చెవితో గది ఓపెన్ చేశారు గదిలో సీన్ చూసి షాక్ అయ్యాడు యజమాని తన ఉద్యోగి స్పృహ లేకుండా పడి ఉన్నాడు గదిలో వెతకగా దిండు కింద పాస్పోర్ట్ దొరికింది దానిపై చార్లెస్ సోబరాజ్ అని రాసింది దీంతో పోలీసులు వెంటనే విచారణ మొదలు పెట్టారు వాస్తవానికి ఆ హడావిడిలో ఆ పాస్పోర్ట్ మర్చిపోయాడు అయితే చార్లెస్ ని ఎట్టకెలకి పోలీసులు పట్టుకున్నారు అది కూడా అతి కొద్ది రోజుల్లోనే కానీ పోలీసుల కస్టడీలోనే కడుపు నొప్పి అని చెప్పి కింద పడి కొట్టుకున్నాడు దీంతో అతడిని వెళ్ళి ఆసుపత్రిలో చేర్చారు అయితే అక్కడే డాక్టర్ వేసుకుని చాకచక్యంగా తప్పించుకున్నాడు లుక్ చూస్తే ఎవరైనా సరే డాక్టర్ కానీ తన దగ్గర పాస్పోర్ట్ లేదు ఎలాగైనా సరే ఫ్రాన్స్ కు పారిపోవాలనుకున్నాడు చార్లెస్ ఒరిజినల్ పాస్పోర్ట్ పోలీసుల దగ్గర ఉంది ఆ రోజు నగల కంగారులో హోటల్ గదిలో మరిచిపోయాడు అందుకే ఫ్రెంచ్ టూరిస్టులు ఉండే విక్రమ్ హోటల్ కు చేరుకున్నాడు అక్కడే టూరిస్టులతో మాట కలిపి తన దగ్గర ఉన్న మత్తు మంది కలిపిన డ్రింక్స్ ఆఫర్ చేశాడు కాస్త వాళ్ళు మత్తులో ఉండగానే పాస్పోర్ట్లు తీసుకుని పారిపోయాడు కానీ కానీ వారిలో ముగ్గురికి ఇంకా మత్తెక్కలేదు అప్పుడే చార్లెస్ ను పట్టేసుకున్నారు ఆ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత భారీ భద్రత ఉండే తేహార్ జైలుకు తరలించారు అయితే అక్కడ తన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు అందరికి ఆ రోజుల్లో వేలల్లో లంచాలించేవాడు దీంతో జైలు సూపరింటెండెంట్ కూడా అతని కింద పనిచేసేవాడు అంటే ఖైదీ చేతిలో జైలుంది ఖైదీగా ఉన్న చార్లెస్ కు ప్రత్యేకమైన గది ఉండేది అతని వంట అతనే చేసుకునేవాడు కొన్నిసార్లు సీక్రెట్ ఖైదీలను అతని కింద అప్పగించేవారు వారితో సేవలు చేయించుకునేవాడు అతను జైలు లగ్జరీ జీవితం అనుభవించేవాడు హాయిగా పుస్తకాలు చదువుతూ టేబుల్ కార్టర్ పాటలు వింటూ మజా చేసుకునేవాడు ఖైదీలకు డబ్బులు ఇచ్చేవాడు పిటిషన్లు రాసిచ్చేవాడు అందరూ అతన్ని చార్లెస్ సాహెబ్ అనేవారు అయితే జైల్లో రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన బ్యాంకు దోపిడీదారులు సునీల్ బాత్రా రవి కపూర్ విపిన్ జగి లాంటి వారు ఎవరైనా సరే చార్లెస్కు ఎదురు తిరిగినా సరే వాళ్ళంతా కలిసి చిత కొట్టేవారు అయితే ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక ఓ సంచలన కథనం ప్రచురించింది తిహార్ జైలు చార్లెస్ సోపరాజ్ అడ్డాలా మారింది అతను జైలు సూపరింటెండెంట్ గదిలో శృంగార కార్యక్రమాలు చేస్తున్నాడు ఎంతలా అంటే అతని ప్రియురాలు షిరిన్ వాకర్ చార్లెస్ కోసం వచ్చింది ప్రతిరోజు వరుసగా ఆరు రోజుల పాటు జైల్లోనే చార్లెస్ తో గడిపింది జైలు సూపరింటెంట్ గదినే బెడ్రూమ్ గా వాడుకున్నారు రోజుగా ఐదారు గంటలు ఇద్దరు శృంగారం చేసుకున్నారు ఇది దేశంలోనే ప్రఖ్యాత జైల్లో ఉన్న పరిస్థితి అని రాసుకొచ్చింది దీంతో నాటి కేంద్ర హోంమంత్రి జైల్సింగ్ జైలును అర్ధరాత్రి చెక్ చేసేందుకు వెళ్లారు అయితే ట్విస్ట్ ఏంటంటే సెక్యూరిటీ గార్డ్ ఏకంగా కేంద్ర హోంమంత్రిని గేటు దగ్గర ఆపేశారు నా పై అధికారులు చెప్పనిదే నేను పంపించను సార్ అన్నాడు దీంతో హోంమంత్రి పది నిమిషాలు బయటే ఉన్నారు ఈ లోపు లోపల అధికారులకు విషయం తెలియడంతో కొంతమంది జైలు అధికారులకు చెప్పారు ఈ లోపు పరిస్థితులను మార్చారు అయితే జైలర్ గా ఉన్న సునీల్ గుప్తా హోంమంత్రికి సారీ చెప్పి లోనికి తీసుకెళ్లారు లోపలికి జైల్సింగ్ వెళ్లగానే కొంత మంది ఖైదీలు చా నెహ్రూ జిందాబాద్ అంటూ అరిచారు అసలు మీకు ఏమైందని హోం మంత్రి అడగడంతో ఖైదీలు కాళీ లెక్కల బాటిల్ హోం మంత్రి చూపించారు ఇక్కడ ఏదంటే అది దొరుకుతుందని చెప్పారు దీంతో అకారణంగా అమాయకుడైన జైలు సునీల్ గుప్తా సస్పెండ్ చేశారు అయితే ఆ సమయంలోనే చార్లెస్ చార్లెస్ సైన్ చేస్తానన్నాడు కానీ సునీల్ కుమార్ గుప్తా అంగీకరించలేదు ఆ తర్వాత కొద్ది రోజులకే విచారణ చేసి మళ్ళీ సునీల్ కుమార్ గుప్తా తప్పు లేదని ఉద్యోగంలో చేర్చుకున్నారు కానీ జైలు మొత్తం చార్లెస్ చార్లస్వరాజ్ చేతిలోకి వెళ్ళిన తర్వాత పరిస్థితి దిగజారింది నమ్మకం కలిగించిన తర్వాత తన పుట్టినరోజున చెప్పి జైలు సిబ్బంది అందరికీ కూడా యాభై రూపాయల నోట్లు పంచాడు చార్లెట్ శోభరాజ్ దానితో పాటే స్వీట్లు కూడా ఇచ్చాడు చివరకు ఆ స్వీట్లలో మంది కలిపి అందరికీ పంచాడు అందరూ లంచం తీసుకొని తిన్నారు ఆ తర్వాత మెయిన్ గేట్ నుంచి హాయిగా వెళ్లిపోయాడు జైలు మొత్తం బార్లా తీసి ఉంది ఓ అధికారి ఆలస్యంగా జైలుకు వచ్చాడు అక్కడ సీన్ చూసి షాక్ అయిపోయాడు కానీ అదృష్టం ఏంటంటే తొమ్మిది వందల మంది ఖైదీల్లో పన్నెండు మంది మాత్రమే పారిపోయారు ఎందుకంటే వారికి గేట్లు తీసి ఉన్నాయని తెలియదు చార్లెస్ సోబరాజ్ హాయిగా పారిపోయాడు మళ్ళీ అతను గోవాలో దొరికాడు ఆ తర్వాత మళ్ళీ తిహార్కు తీసుకొచ్చారు అయితే చార్లెస్ పారిపై మళ్లీ దొరికిన తర్వాత తిహార్ జల్ కిరణ్ బేడి వచ్చారు ఆ తర్వాత ఇక చార్లెస్ సోబరాజ్ ను ఒక గదికి మాత్రమే పరిమితం చేసి అక్కడే ఉంచారు దాదాపుగా ఇరవై ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పదిహేడున విడుదలయ్యాడు ఆ తర్వాత నేపాల్ చేరుకున్నాడు అక్కడ ఆరేళ్లు బాగానే గడిపాడు కానీ దొంగ బుద్ధి కదా అక్కడ కూడా దొరికిపోయాడు అక్కడ ఇరవై ఏళ్లు గడిపిన తర్వాత డెబ్బై నాలుగేళ్ల వయసులో మళ్లీ విడుదలయ్యాడు అక్కడ నుంచి నేరుగా ఫ్రాన్స్ కు చార్లెస్ ను పంపించారు నేపాల్ అధికారులు ఇప్పుడు వృద్ధాప్యంలో అక్కడే భార్య కూతురుతో కలిసి గడుపుతున్నాడు అయితే చార్లెస్ ఎక్కడ ఉన్నా కూడా చాలా ఆరోగ్యంగా చాలా లగ్జరీగా విలాసవంతంగా ఉంటాడు అది నిజంగా ఆయన అదృష్టం అని చెప్పొచ్చు కానీ బయట కంటే కూడా జైలులోనే ఎక్కువ జీవితం గడిపాడు చార్లెస్ సోబరాజ్ మరి చార్లెస్ సోబరాజ్ గురించి మేము అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి కోసం లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి